ప్రముఖ తెలుగు సినీ నటుడు సుమన్ పర్లాకిమిడి నియోజకవర్గంలో పర్యటించి బీజేడీ ఎమ్మెల్యే అభ్యర్థి రూపేష్ పాణిగ్రాహికి మద్దతుగా ప్రచారం నిర్వహించారు. 2 రోజుల పాటు ఎండవేడిని సైతం లెక్క చేయకుండా రాత్రి చాలా సమయం వరకు రూపేష్తో కలిసి సుమన్ ప్రచారం సాగించగా ప్రజలు ప్రతి గ్రామంలో వారి రాక కోసం ఎదురు చూడటం విశేషం. ముఖ్యంగా మహిళలు పూలదండలు, హారతులతో బ్రహ్మరథం పట్టారు. సుమన్ను చూడగానే కలియుగ ఆరాధ్య దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి తమ గ్రామానికి స్వయంగా వస్తున్నట్లు భావించి హారతులు అందించడం కొసమెరుపు. ఈ సందర్భంగా హీరో సుమన్, బీజేడీ అభ్యర్థి రూపేష్ పాణిగ్రాహిలు మాట్లాడుతూ
చూడండి, ఇప్పుడు నేను దేశం మొత్తం నేను తిరుగుతున్నాను, కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు. యాజ్ అన్ యాక్టర్గా నేను చిన్న సినిమాలు, పెద్ద సినిమాలు చేస్తున్నాను. సో చాలామంది ఏమనుకుంటారంటే ఈ చిన్న సినిమాలు పెద్ద సినిమాలు ఏంటి, పెద్ద సినిమాలు జనరల్గా ఏంటంటే అన్ని చోటుకి వెళ్ళదు. కానీ చిన్న సినిమాలు ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ ఎందుకంటే వాళ్ళు కష్టాలతో తీస్తారు. వాళ్ళు విలేజ్లో షూటింగ్ జరుగుతాయి, వాళ్ళ డిస్ట్రిక్ట్లో, వాళ్ళ కొన్ని ఫారెస్ట్లో జరుగుతాయి. అట్లా నాకేంటంటే దేశం అంతా తిరగడంతో ఎవరి కష్టాలు ఎలా ఉన్నాయి, ఇంకా దేశం ఎలా ఉంది, ఇంకా ఎక్కడెక్కడ ఏం అసలు మెరుగుపడాలి, ఇవన్నీ నాకు ఐడియా ఉంది. నేను ఏంటంటే పెద్ద గొప్ప పొలిటీషియన్ నేను చెప్పట్లా, కానీ నాకు ఐడియాస్ కొన్ని వస్తున్నాయి. భారతదేశంలో ఈరోజు ఏమైందంటే అండి, మనకి ఎట్లా హిందువులకి ఎన్నో దేవుళ్ళు ఉన్నారో, ఎన్నో కమ్యూనిటీ, ఎన్నో క్యాస్ట్ ఉందో, అలా ఇప్పుడు ఎన్నో పొలిటికల్ పార్టీస్ వచ్చేసింది, తప్పనిసరి పరిస్థితి వచ్చేసింది. సో జనాలు ఏంటంటే కొన్నిటికి వాళ్ళ మేనిఫెస్టో నమ్ముతారు, వాళ్ళ లీడర్స్ నమ్ముతారు, రకరకంగా ఉంది. కానీ ఈరోజు నా లెక్క ప్రకారం ఇప్పుడు ప్రస్తుతం మనం తీసుకుంటే ఈరోజు ఆంధ్రాలో జరగబోయే ఎన్నికలు చాలా first time I think it is going to be very different. ఎందుకంటే కాంగ్రెస్, బీజేపీ, కమ్యూనిస్ట్ మూడు national parties on one side, మళ్ళీ బీజేపీ ఇటు టీడీపీ, జేఎస్పీతో కలిసిపోయారు, వైఎస్ఆర్సీపీ విడిగా ఉంది. చాలా ఇది very very crucial political decision అవబోతుంది నాకు ఒక ఫీలింగ్ ఉంది. కానీ ఈ ఒక దీంట్లో ఏంటంటే పేదవాళ్ళు, ఎందుకంటే నేను తిరుగుతున్నాను కాబట్టి పేదవాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎవరు వాళ్ళకి సాయం చేశారో వాళ్ళని వాళ్ళు మర్చిపోవట్లేదు. ఎన్ని మేనిఫెస్టోలు వచ్చినా, ఎంతమంది డబ్బు ఇచ్చినా, డబ్బు తీసేసుకొని వాళ్ళ తర్వాత ఏంటంటే వాళ్ళకి ఏ నాయకుడి మీద వాళ్ళకి ఇష్టం ఉందో గుద్దుతారు. వాళ్ళకి పార్టీతో సంబంధం లేదు, వాళ్ళు ఏ పార్టీలో ఉన్నారు అనేది ఇష్టం లేదు. ఇక్కడ ఏంటంటే నేను చూసిన ఇదేంటంటే నవీన్ పట్నాయక్ గారు, Patnaik is not a name, it is a brand. 25 consecutive ఇయర్స్లో is a CM అంటే it's not a joke. ఇంతకుముందు మనోహర్ పరికర్ గోవాలో, ఇంతకుముందు జ్యోతి బాసు 4 ఇయర్స్ చేశారు. సో ఈ this man has got something ఏదో ఉంది, విషయం ఉంది. ఇదన్నీ ఏంటంటే ఆశీర్వాదాలు లేకపోతే, ఇప్పుడు మేమైనా సరే భగవంతుడి ఆశీర్వాదం లేకపోతే మేము ఆర్టిస్ట్గా ఇన్ని సంవత్సరాలు ఉండలేము.
బిజినెస్లో ఉన్న వాళ్ళు కూడా ఆశీర్వాదం, ఆశీర్వాదం అంటే టైం, టైం అంటే అదే దేవుడు సెట్ చేసేది. నా లెక్క ప్రకారం ఆయన నవీన్ గారికి ఇది చాలా అంటే ఇంత రికార్డ్ని ఆయన చేయలే. ఆయన గురించి చాలా విన్నాను. ఆయన ఎవరితో ఆయనకి అలయన్స్ లేకుండా ఆయన విడిగా ఆయన హ్యాపీగా ఆయన చేసుకుని పోతున్నారు. సో ఒక మంచి సీఎం ఆయన ఆల్రెడీ ప్రూవ్ చేశారు. చాలామంది ఏంటంటే చెప్పి మేము చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్పారు. ఆయన చెప్పింది చేశాడు, చేసింది చెప్పాడు. జనాలకి ఏంటంటే మరి 25 years ఆయన సెలెక్ట్ చేశారంటే it's not a good. So నాకు ఆయన అంటే ఎప్పుడూ నా ఇంటర్వ్యూస్లో నేను ఇంతకుముందు జ్యోతిబాసు గారు, మనోహర్ పరికర్, అలాగే నవీన్ పట్నాయక్ వీళ్ళ పేరు నేను చెప్తాను. అంటే ప్రతి సీఎం ఈ విధంగా ఉండాలి మన దేశంలో. సంవత్సరం, అర సంవత్సరం, 2 సంవత్సరాలకు ఒకసారి వెళ్ళిపోవడం ఇలా కాకుండా ఈ విధంగా ఉండాలని ఎప్పుడు చెప్తాను. అట్లా ఆయన మీద ఉన్న గౌరవంతో, ప్రేమతో ఒక మంచి పార్టీకి మనం పనిచేద్దామని చెప్పి ఈసారి నేను ఎక్కడ ఆంధ్ర తెలంగాణలో ఎక్కడ నేను పనిచేయకుండా వచ్చాను. రెండో పాయింట్, తిరుపతి ఫణి గారు ఉన్నారు, నాకు మంచి మిత్రుడు, నాకు చాలా క్లోజ్. ఆయన కూడా ఏంటంటే ఎన్నో కష్టాలు పడి, ఆయన చిన్న వయసులో కష్టాలు పడి కింద పడి లేచి ఈరోజు ఒక ఎడ్యుకేషనిస్ట్గా ప్లస్ ఒక హాస్పిటల్, ప్రతి విద్య వైద్య మనిషికి రోజు కావాల్సిన వైద్య, ఆ విషయంలో ఆయన చాలా ఆయన సాక్రిఫైస్ పేదవాళ్ళకి మ్యాక్సిమం చేశారు. విద్య విషయంలో కాలేజెస్ అవన్నీ ఆయన పెట్టారు. దాని తర్వాత మిగతా విషయాలన్నీ మామూలే. సో నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే ఆయన గురించి నాకు బాగా అంటే కష్టాలు చూసిన మనిషి, అవతల వాడి కష్టాలు తెలుసుకున్న మనిషి, తెలుసుకుంటాడు, ఎక్స్పీరియన్స్ ఉంది, ఏజ్ ఉంది. ఇప్పుడు రూపేష్ బాబు ఆయనతో పాటు పెరిగిన తర్వాత ఏంటంటే రూపేష్ బాబు కూడా ఆయన ఫాదర్ ఫాలోవర్ కాబట్టి ఆయన అన్నీ చూశాడు, అన్నీ చేశాడు. ఈరోజు విద్యా సంస్థకి ఆయన్ని ఒక మంచి ఉన్నత స్థాయిలో ఉన్నారు. ఈరోజు ఆయన రాజకీయాల్లో దిగుతున్నారు. కాబట్టి నాకు తిరుపతి గారి స్నేహితం, ఇది ఫ్రెండ్షిప్పే. నేనేంటంటే యాక్చువల్గా షూటింగ్లు అన్నీ ఉన్నాయి, వేరే పార్టీలన్నీ పిలుస్తున్నారు, నేను ఎవ్వరికి నేను చెప్పలా, లేదు సారీ అండి నాకు నేను రావట్లేదు చెప్పి I came only for Tirupati Phani garu and Rupesh because they are like family friends, also for Naveen గారికి. ఎందుకంటే ఒక మంచి సీఎం పనిచేసాం, ఆయన ఇది చేసాం అని చెప్పి ఆ విధంగా ముఖ్యంగా ప్రజలందరూ ఇక్కడ బాగుండాలి, ఇంకా మంచి మంచి సంక్షేమ కార్యక్రమాలను పెట్టి దేశానికే ఒక ఎగ్జాంపుల్గా, ఒక సీఎంగా, ఒక స్టేట్గా ఒక ఎగ్జాంపుల్గా ఆయన చేయాలి. ముఖ్యంగా పేదవాళ్ళ ప్రాబ్లం అంటే ముఖ్యంగా ఇక్కడ వచ్చేది వైద్య, విద్య అని మెయిన్. నెక్స్ట్ ఎకానమీ వచ్చేటప్పటికి ఎంప్లాయ్మెంట్. ఈ ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం అన్ని పార్టీలో ఉన్నాయి, ఇది పోదు. ఎప్పుడు పోతుందంటే ఈ బయట ఊరు నుంచి దొంగతనంగా లోపలికి వస్తున్నారు. రాంగ్ ఆధార్ అంటే ఫ్రాడ్ ఆధార్ కార్డ్స్ రెడీ చేసి, పాస్పోర్ట్ రెడీ చేసి వచ్చి మనకు కావాల్సిన కూర్చుంటున్నారు. అది ముందు వెళ్ళిపోవాలి. వాళ్ళు ముందు వెళ్ళిపోతేనే మన ఒరిజినల్ వాళ్ళు మన దాంట్లో కూర్చోవచ్చు. సో దీనికి ఏ పార్టీ చెప్తారు కంప్లైంట్లు, కొందరు చేసాము చేయలేదు అని చెప్తారు. అది ఆపితే కానీ ఇది అవ్వదు. ఇంకా మిగతా విషయాలు వచ్చేటప్పటికి కొన్ని నేచురల్ కెలామిటీస్ ఉన్నాయి, వర్షాలు, తుఫాన్లు, వరదలు, కొన్ని అంటే సునామీ లాంటిదే వస్తాయి. సో దానికి మనం ఏం చేయాలి? బేసిక్గా జనరల్గా కామన్ మ్యాన్, మిడిల్ క్లాస్ ఎలా ఉన్నాడు అని చూసుకుంటే అందరూ హ్యాపీగా ఉన్నారు, ఒరిస్సా హ్యాపీగా ఉంది. సో నా రూపేష్ బాబు ఎమ్మెల్యేగా గెలిచి ముఖ్యంగా ఆయన తండ్రి గారు నీడ మీదనే ఆయన కంటిన్యూ అవ్వాలి, ఎంతోమంది పేదవాళ్ళకి ఆయన ఉపయోగపడాలి, ఆ విధంగా ఆయన చేయాలని చెప్పేసి ఈరోజు నేను వచ్చినాను. 2 days నేను చేశాను. అదే మరి ఎంపీ గారు కూడా ఉన్నారు, ఆయన పాత్ర గారు. సో ఆయన కూడా ఆల్రెడీ మాజీ మంత్రి కాబట్టి ఎక్స్పీరియన్స్ పర్సన్. సో వీళ్ళందరూ కలిసి ఒరిస్సాని ముందుకు తీసుకెళ్ళాలి. నవీన్ పట్నాయక్ గారిని మళ్ళీ ఆరోసారి ఆయన్ని గెలిపించాలి. ఒరిస్సా ఒక మోడల్ స్టేట్ లాగా, ఎంటైర్ కంట్రీ ఒక మోడల్ స్టేట్ లాగా ఉండాలి అని ఉంటూ నాకు ఈరోజు అవకాశం ఇచ్చిన తిరుపతి పని గారికి, రూపేష్ బాబు గారికి ధన్యవాదాలు.
సుమన్ గారు మా కుటుంబ ఫ్యామిలీ మెంబర్ లాగా మీ అందరు తెలిసే ఉంటుంది. అతను 2022లో కూడా వచ్చారు. మొన్న మన పంచాయతీ ఎలక్షన్ కూడా వచ్చేసి అతను అంటే మన డిస్ట్రిక్ట్కి చాలా లక్కీ అనుకోవచ్చు, మనం బిజు జనతా దళకి లక్కీ అనుకోవచ్చు. ఇక్కడ లాస్ట్ టైం కూడా వచ్చి వాళ్ళ మన ప్రియతమ నాయకుడు నవీన్ పట్నాయక్ గారి గురించి అతనికి ఉన్న ఒక పెద్ద నమ్మకం, ఒక చాలా రెస్పెక్ట్ ఉంది. అతను ప్రతిసారి అతను ఒక డైలాగ్ చాలా ఫేమస్ అయింది. అతను ఒక వ్యక్తే కాదు, అతను మహాశక్తి అని చెప్పారు. అప్పటి నుండి ఆ మహాశక్తితోని అదొక పెద్ద సునామీతోనే ప్రతి బ్లాక్లో మన నాయకులే గెలిచారు. ఇప్పుడు ప్రతి బ్లాక్లో మన చైర్మన్లో ఉన్నారు. రాబోయే ఎన్నికల్లో నాకు అభ్యర్థిగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు బిజు జనతాదళ్ తరఫు నుండి అభ్యర్థిగా చేసినందుకు నాకు చాలా గర్వంగా ఉంది. అలాగే జనాల ఆశీర్వాదంతో నాకు అభ్యర్థిగా చేశారు. ఇప్పుడు మే 13 ఏదైతే ఎలక్షన్ అవుతున్నాయో దాని గురించి మేము ప్రతి దగ్గర క్యాంపెయినింగ్ చేస్తున్నాం. దానికి కూడా మన మద్దతు అందిస్తూ మన ప్రియతమ సినీ స్టార్ సుమన్ గారు వచ్చేసి అతని తాలూకా స్నేహం, అతని తాలూకా ఆశీర్వాదం ఈ 2 days అంత మంచి వేడిలోనూ కూడాను, అంటే భరించుకోలేని వేడిలోనూ కూడా అతను వచ్చి మాకు మద్దతు ఇచ్చినందుకు ప్రతి నిన్న గుసాని బ్లాక్లో అంటే ఈవినింగ్ 4 o'clock నుండి నైట్ 11 o'clock వరకు క్యాంపెయినింగ్ చేశారు. అలాగే ఈ రోజు కూడా 4 o'clock నుండి మీరు చూస్తున్నారు, ఇప్పుడు ఆల్మోస్ట్ 11 అయిపోతుంది. కాశీనగర్ బ్లాక్లో చేసాం. ఈ రెండు బ్లాక్లో కూడాను మన తెలుగు ప్రజలు అత్యంత ఎక్కువలో ఉన్నారు. అందుకే అతని తాలూకా ఒక పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్ ఈ రెండు బ్లాక్లు ఉన్నాయి. అతనికి అందరూ సాక్షాత్తుగా మన వెంకటేశ్వర దేవుడిని చూసినంత స్పందన ఇస్తున్నారు. అతను ప్రతి ఒక్కరు చాలా గౌరవంతో ఒక ఆప్యాయతతోని స్వాగతం పలుకుతున్నారు. అదే దాంతోని అతను మమ్మల్ని అందరినీ ఓటు వేయమని ఆ విలువైన ఓట్లని మాకు సహకరించడానికి అడిగినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా మీకు అందరికీ తెలిసే ఉంటుంది, జూన్ 4 ఎప్పుడైతే మన రిజల్ట్స్ వస్తాయో మాకు హైయెస్ట్ మెజార్టీ అభ్యర్థి శ్రీ బుగుబక్షి పాత్ర కూడా గెలబోతున్నారు. ఇవన్నీ మన నవీన్ పట్నాయక్ గారు చేసే సంక్షేమ పథకాల్లో 25 సంవత్సరాల నుండి నిరంతరం రాత్రి పగళ్ళు ఒక 19 గంటలు కష్టపడే మహా వ్యక్తి అతను.
రాబోయే ఈ ఎన్నికల్లో అతను గెలిచి ఆరోసారి ముఖ్యమంత్రిగా ఒక రికార్డ్స్ స్థాపిస్తారు. అతను మన ఇండియాకే నెంబర్ 1 సీఎం, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈరోజు ఇండియాలోనే కాదు, అతని పేరు వరల్డ్లో కూడా ఉంది. ఒక సింపుల్ సిటీ అవని, మన అభివృద్ధి తేడాలో అవని, ఎందుకంటే చాలా వెనకబడి ఉన్న మన ఒరిస్సా రాష్ట్రం మీరు 25 సంవత్సరాల ముందు తీసుకుంటే ఇప్పుడు మన బడ్జెట్, యాన్యువల్ బడ్జెటే మీకు 2,60,000 కోట్లు అయిపోయాయి. అంటే మీరు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మేము కంపేర్ చేస్తే వాళ్ళకన్నా పెద్దది. కాబట్టి ఇవన్నీ డెవలప్మెంట్ వల్ల వస్తుంది. ఒక స్థిరమైన సర్కారు ఇవ్వడంలో అతను ప్రతిసారి అది స్ట్రాంగ్గా చేయబోతున్నారు. అందుకే ఒక దృఢమైన నేతృత్వం ఇస్తున్నారు మన గౌరవనీయ ముఖ్యమంత్రి గారు. ఈ రెండు వల్లనే ఈ అభివృద్ధులు మీరు చూస్తున్నారు. ఎప్పుడైనా ఒక స్థిరమైన సర్కారు ఇవ్వడం, నెక్స్ట్ దృఢమైన నేతృత్వం ఉంటే తప్పకుండా అభివృద్ధి. అలాంటి పార్టీలో నాకు ఒక అభ్యర్థిగా పెట్టినందుకు నాకు చాలా గర్వంగా ఉంది. రాబోయే 5 సంవత్సరాలు మన పర్లాకిమిడి నియోజకవర్గాన్ని అందరినీ సేవ చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మేమందరం చాలా హై హోప్లో ఉన్నాం, హైయెస్ట్ మెజారిటీలో గెలబోతున్నాం. చాలా చాలా ధన్యవాదాలు.
కాబట్టి ఈసారి మరి మీకు తెలుసు, మన ప్రియతమైన ముఖ్యమంత్రి గారు శ్రీ నవీన్ పట్నాయక్ గారిని ఆరోసారి గెలిపించే బాధ్యత మీ చేతుల్లో ఉంది. 5 సార్లు గెలిపించారు, ఆరోసారి గెలిపించి ఇంకా ఉన్నత స్థాయికి తీసుకెళ్లి భారతదేశంలోనే ఒరిస్సాలో మరి ఉన్నత స్థాయిలో ఒక మంచి ముఖ్యమంత్రి గారు ఉన్నారని మన దేశం అందరికీ మీరు చెప్పాలి. అదే మాదిరిగా మరి మా రూపేష్ బాబు గారు, మా ఎంపీ గారు పాత్ర గారు, వీళ్ళందరూ పోటీ చేస్తున్నారు. కాబట్టి మంచి మనుషుల కోసం నేను వచ్చినాము. అంత దూరం నుంచి మేము వచ్చినామంటే మంచి మనుషులు మనకు కావాలి. మీలాంటి మంచి మనుషులకి మంచి నాయకులు ఉంటే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, ఈ రాష్ట్రం బాగుపడుతుంది, ఈ దేశం బాగుపడుతుంది. మనకు కావాల్సింది ఆరోగ్యం, మనకు కావాల్సింది నెక్స్ట్ విద్య. ఆరోగ్య విషయంలో మరి రూపేష్ గారు, బాబర్ గారు, తిరుపతి గారు మీకు తెలుసు, ఎంతో పేద మందికి మరి వైద్య విషయంలో ఆయన ఉన్నత చేశారు. అదే మరి విద్య విషయంలో ఇంకా ఇంకా చేస్తారు. రూపేష్ బాబు యువకుడు, మరి మీకు ఏం చెప్తే మీరు తప్పకుండా మీకు సాయం చేస్తాడు. మీరు ఎప్పుడు వెళ్ళి వెళ్ళి అడిగినా సాయం చేస్తాడు. రూపేష్ బాబు గారిని ఉన్నత స్థాయిలో ఎదగాలి. పెద్దలు మాజీ మంత్రి గారు మరి పాత్ర గారిని కూడా గెలిపించి మీరందరూ సంతోషంగా ఉండాలి. నవీన్ పట్నాయక్ గారిని ఆరో స్థాయికి గెలిపించి మీ ఓటు డబుల్ శంఖానికి వేసి బీజేడీ పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి. జై బీజేడీ, జై జై బీజేడీ, జై బీజేడీ, జై జై బీజేడీ, జై జై బీజేడీ. ప్రతి ఒక్కరు కాశీనగర్ వాసులందరికీ పేరు పేరున నమస్కారాలు. రెడీయా? రెడీయా? రెడీయా?
మే 13న మనం ఇలాగే పెద్ద ఎత్తున వెళ్ళి రెండు సార్లు శంఖం బటన్ గుద్దాం మనం. ఒకటి మన ఎంపీ అభ్యర్థి గారికి, ఇంకోటి మీ అందరి తాలూకా మనిషిని నేను ఎమ్మెల్యేకి మీరు కొట్టాలని నేను మీకు మరీ మరీ మనం చేసుకుంటున్నాను. మనందరం ఇలాగే మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి ఆశీర్వాదం పెట్టాలి మనం. రాబోయే రోజుల్లో మనకి వాళ్ళు ఎంతో సంక్షేమ పథకాలు ఇస్తారు, ఇలాగే మనకి ముందుకు తీసుకెళ్తారు. ఈసారి మనం రూలింగ్ పార్టీలో ఉందాం. ప్రతిసారి మనకి ఆపోజిషన్ పార్టీని గెలిపించేసి మన అభివృద్ధిని మనం ఆపుకుంటాం. ఈసారి ఆ తప్పు చేయకూడదని మీ అందరికి మరీ మరీ మనం చేసుకుంటున్నాను. ఈసారి మనం రూలింగ్ పార్టీతో ఉందాం, రూలింగ్ పార్టీతో ఉందాం, రూలింగ్ పార్టీతో ఉందాం. చాలా చాలా ధన్యవాదాలు.
ఏ బగ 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 నిప్పుల కొలిమై వెలుగులు పంచండి అంటున్నాడు మన రూపేశన్న. బల్ ప్రతి ఒక్కరికి అండై నిలిచి చేయందించండి అంటున్నాడు మన రూపేశన్న. విద్యారంగంలో, వైద్య రంగంలో, నవీనన్న పరిపాలనలో తెచ్చిన పథకాలెన్నెన్నో, రైతులందరికీ మేమున్నామని ధైర్యం చూపేలా రూపేశన్న మన తోడై ఉంటే చాలంట. ఏ కష్టం మన దరి చేరకుండా పరిపాలన లక్ష్యమట.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కింద ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి.